హలో, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను మా ఫామ్కి వచ్చేసాను. మా ఫామ్కి వచ్చిన ప్రతిసారి ఏదో పాజిటివ్ వైబ్స్ అనిపిస్తుంది. ఒకవైపు కోళ్ళు, ఒకవైపు పావురాలు, ఇంకోవైపు మా కుక్కలు, ఇంకోవైపు మా మొక్కలు, అన్నీ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణం అనేది. పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఏదన్నా టెన్షన్లో ఉన్నా కూడా దాన్ని అంతా మర్చిపోతాం. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అందుకే అప్పుడప్పుడు స్పెండ్ చేయడానికని మా ఫామ్కి వస్తూ ఉంటాం. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ వచ్చేసాం. ఈరోజు నేను కొత్తగా నోటీస్ చేసింది ఏంటంటే మా నెమలి పావురాల జంట గుడ్డు పెట్టింది. జంట గుడ్డు పెట్టిందని ఎందుకంటున్నా అంటే పెట్టింది ఆడపావురమే, కాకపోతే దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది మాత్రం మగ పావురం. కాసేపు అది కాసేపు ఇది, షిఫ్ట్ల వారీగా దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి పావురాల జంట. మా ఫామ్ నిండా పిట్టలే, ఇంకా పిట్టలు అవి వేసే రెట్టలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇంకా చూడ్డానికైతే. కోళ్ళు, పావురాలు అన్నీ అన్నీ కూడా. ఇంకా అదే కాక ఇంకో ఫోర్ టైప్స్ పావురాల జంటలు ఉన్నాయి మా దగ్గర. అవి ఎప్పుడైనా డీటెయిల్గా వీడియో చేసి పెడతాను యూట్యూబ్లో. ఈ మధ్య వీడియో చేయడం పాసిబుల్ అవ్వట్లేదు అందుకే. అండ్ చాలామంది ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. నా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు. దయచేసి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇందాకే చెప్పాను కదా ఇవి షిఫ్టుల వారీగా గుడ్డును ప్రొటెక్ట్ చేస్తాయని. ఇక్కడ మాత్రం గుడ్డును గాలికి వదిలేసి రెండు మాత్రం ఫుడ్ తినడానికని వచ్చేసాయి. ఇంకా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. మిగతా పావురాలు అయితే అలా ఉండవండి. నన్ను ఇందాక ఒక పావురం పిల్లల్ని చూడ్డానికని వెళ్తే అది నన్ను చెయ్యి కొరికింది కూడా. అది ఈ పావురాల జంటలు వచ్చేసి ఎయిటీన్ డేస్కి ఒకసారి పిల్లల్ని తీస్తాయి. ఫార్టీ ఫైవ్ డేస్కి గుడ్లు పెడతాయి. ఒక గుడ్డు పెట్టింది, ఇంకా రేపు ఇంకో గుడ్డు పెడుతుంది. ఆ రెండు గుడ్లు పొదగడానికి ఎయిటీన్ డేస్ పడుతుంది. అది ఒక ఫీమేల్, ఒకటి ఫీమేల్ ఒకటి మేల్ వెళ్తుంది పావురం పిల్ల. అండ్ ఇవి ఫార్టీ ఫైవ్ డేస్కి రెండు గుడ్లు పెడతాయి. ఇంకా ఈ జంటే కాకుండా ఇంకో రె ఇంకో నాలుగు జంటలు పా గుడ్లు పెట్టాయి మా ఫామ్లో. ఒక జంట ఫస్ట్ ఫస్ట్ పిల్లల్ని వేసింది, హంగేరియన్ పావురాలు. దాన్ని కూడా వీడియో చేస్తాను, ఇంకా పోస్ట్ చేయలేదు, దాన్ని కూడా పోస్ట్ చేస్తా చూడండి ఖచ్చితంగా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ పావురాల కోసమైనా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో నెమలి పావురాలు, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. కనీసం ఈ పావురాల కోసమైనా లైక్ చేయండి. ఈ పావురం పిల్లలకి మనం స్పెసిఫిక్గా ఫీడ్ చేయడం అవసరం లేదు. కోడి పిల్లలకి కదా మనం నూకలు అలాంటివి వేస్తాం కదా, అలా వీటికి అవసరం లేదు. వాటి తల్లే వాటికి ఫీడ్ చేస్తుంది. మామూలు పిట్టలకి ఎలా వేస్తాయో మిగతా పక్షులు వాటి పిల్లలకి ఎలా వేస్తాయో అలాగే వేస్తాయి. మనం జస్ట్ ఏంటంటే గూడు తయారు చేసి ఇవ్వాలి. గూడు తయారు చేస్తే అవి అవి వాటి ప్లేస్లో అవి పొదిగేస్తాయి. అవే వాటిని స్పెషల్ కేర్ అవసరం లేదు. మా ఫామ్లో ఇంకా మిగతా రకాలు అన్నా కదా, ఇవే రకరకాలవి ఉన్నాయి. ఇంకా వాటి వేటి గూడు వాటికి సపరేట్గా ఉంది. ఏ జంట ఆ జంటకే, వేటి జంట ఆ జంటలోనే ఉంటుంది. ఫుడ్ తినడానికి బయటికి వస్తుంది, మళ్ళీ వాటి గూట్లోకి వెళ్ళిపోతుంది. గుడ్లు పెట్టడానికి కూడా స్పెసిఫిక్ ప్లేస్ మేము అలాట్ చేసి పెట్టాం. అందులోనే గుడ్డు పెట్టి పొదిగి పిల్లల్ని తీస్తాయి. ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్కి రెండు గుడ్లు పెడుతుంది, అది పొదుగుతుంది వాటి ప్లేస్లో. ఎయిటీన్ డేస్ పొదిగాక మళ్ళీ వాటి పిల్లల్ని అది తీస్తుంది అన్నట్టు అలా జరుగుతాయి. చూడండి ఇక్కడ అన్ని గూళ్ళు ఎలా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.